స్వామీజీ, ఉత్తరం వైపు మనం తలపెట్టి నిద్రించరాదు అని పెద్దవాళ్ళు మనకు ఎందుకు చెప్తారండి?
అందరికీ నమస్కారం. చాలా మంచి ప్రశ్న. ఈ కాలంలో పిల్లవాళ్ళందరూ పెద్దల్ని ఈ విషయం అడుగుతూ ఉంటారు. నేను కూడా చాలా చోట్ల విన్నాను. దానికి సమాధానం మనకు శాస్త్రం చెప్తుంది. అంటే మీరు చదివే ఏదైతే సైన్స్ ఉందో ఆ సైన్స్ మనకేం చెప్తుందంటే ఎర్త్ is a magnet అని అన్నారు. అలాగే earth has two equators where we have a magnetic waves అన్నారు. ఏమా వేవ్స్ అంటే ఉత్తర దక్షిణ ధృవాలు అయస్కాంత తరంగాల్ని వెదజల్లుతాయి అని మనకు శాస్త్ర పరిజ్ఞానం లేదా మీ సైన్స్ ఏదైతే ఉందో అది చెప్పడం జరిగింది. ఉత్తరం వైపు దక్షిణం వైపు మనం తలపెడితే ఆ అయస్కాంత శక్తి వల్ల మన మెదడులో మన బాడీ కూడా ఒక ఒక విద్యుత్ ఆవాహకం కాబట్టి ఆ యొక్క తరంగాలు మన మెదడుకు వెళ్ళి రక్త ప్రసరణ సరిగ్గా జరగక, మనకు ఆలోచన తరంగాలు సరిగ్గా రాక, మనము నిద్ర సరిగ్గా పట్టక మన యొక్క పొద్దున్న లేచిన వెంటనే కొంచెం లేజీగా గాను లేకపోతే డ్రౌజీగా గాను మనకు ఉంటుంది. అంతేకాకుండా ఇటువైపు ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవడం వల్ల మనకేమవుతుందంటే కలలు రావడం కానీ ఆలోచనలు ఎక్కువ కావడం కానీ ఇలాంటివన్నీ ఎక్కువ జరిగి మనకు సగం నిద్ర అవుతుంది. కాబట్టి తర్వాత రోజు నిద్ర బాగుండదు అని ఒక సైంటిఫిక్ రీజన్. ఇంకా రెండవ రీజన్ ఏంటి అంటే మనకు మన శాస్త్రం మన వేదాలు మనకేం చెప్పాయి అంటే ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్కరిని అధిపతిగా చేశారు. పూర్వానికి ఇంద్రుడు, ఉత్తరానికి కుబేరుడు, దక్షిణానికి యముడు, పడమరికి వరుడు అని ఇలా నాలుగు దిక్కులు గాను తర్వాత నాలుగు మూలలకు మరో నాలుగురు పెట్టి అష్టదిక్పాలకులను చేసి మనల్ని వారు శాసిస్తున్నారు అని మనకు చెప్పడం జరిగింది. సో అటువంటి దక్షిణ దిక్కుకు అంటే మనం ఉత్తరం వైపు తల చేసి పడుకుంటే పొద్దున లేస్తే మనం ఏ దిక్కు చూస్తాము అంటే దక్షిణ దిక్కు చూస్తాం. దక్షిణ దిక్కుకు అధిపతి ఎవరు అంటే యముడు. యముడు మనల్ని ఎప్పుడు చూడకూడదు అంటే మామూలుగా చనిపోయిన తర్వాత చనిపోయిన వారిని ఉత్తరం వైపు తల చేసి దక్షిణం వైపు మొహం పెట్టి పడుకోబెడతారు. ఎందుకంటే స్వామివారు అలా యమధర్మరాజు సమవర్తి అలా వచ్చి మన యొక్క ప్రాణాన్ని లేదా ఆత్మను తీసుకొని పోతాడు అని మనకు శాస్త్రం చెప్పింది. కాబట్టి పొద్దున్న లేస్తూనే యమధర్మరాజును చూడడం అంత మంచిది కాదు అని మన పెద్దవారు ఇలా చెప్పకుండా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించరాదు అని చెప్పడం జరిగింది. అలా కాకుండా తూర్పు పడమర వైపు మనం తలపెట్టి నిద్రిస్తే మనకు అయస్కాంత తరంగాల యొక్క శక్తి మన వైపు ఏమీ లేకుండా మనకు నిద్ర బాగా పట్టి తర్వాత రోజు ఉదయం మనం ఉత్తేజభరితంగా ఉంటాము అని చెప్పడానికి కోసమే ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించరాదు అని మనకు చెప్పడం. దీనికి ఇంకో ఉదాహరణగా ఒక స్టోరీ అంటే ఒక కథ మనకు పురాణం చెప్తుంది. ఏమి అంటే అమ్మవారు తన ఒంటి మీద నలుగుతో ఒక బాలుని చేసి తన స్నానానికి వెళ్లే ముందు కాపలాగా పెడితే పరమశివుడు ఇంటికి వచ్చి ఆ బాలుడు పరమశివుడిని అడ్డగిస్తే తను కోపోద్రిక్తుడై ఆ యొక్క బాలుడు శిరస్సును ఖండిస్తే అప్పుడు అమ్మవారు మళ్ళీ వచ్చి కోపంతో ఇలా నా నా కొడుకును మీరు ఇలా చేస్తారా అని అడిగినప్పుడు స్వామివారు ఉత్తరం వైపుగా నిద్రిస్తున్నటువంటి మనిషిగా జీవి యొక్క తలను తీసుకురండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు వారు ప్రపంచమంతా వెతికితే ఒక ఏనుగు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఏనుగు యొక్క శరీరాన్ని, ఆ యొక్క శిరస్సును ఖండించి తీసుకొచ్చి ఆ బాలుడు గతికిచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి వారికి గణనాయకుడు అని లేదా వినాయకుడు అని గజముఖుడు అని నామకరణం చేసి వారికి దేవతలకు అధిపతిగాను మనం పూజించే అన్ని పూజల్లోనూ ప్రథమ పూజ వారికి అందేలాగాను స్వామివారు వారికి వరాల్ని అందించడం జరిగింది. కాబట్టి మనం కూడా పెద్దలు ఏ చెప్పినా కూడా మూర్ఖంగా వాదించకుండా దాని వెనకున్నటువంటి ఒక సైన్స్ని, శాస్త్రాన్ని మనం అందించు అందిపుచ్చుకొని లేదా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని దాన్ని పాటించడం వల్ల ఎప్పుడూ కూడా మంచే ఉంటుంది కానీ చెడు ఉండదు. సాంప్రదాయం అనేటువంటిది కేవలం మన మంచి కోసమే. కాబట్టి అందరూ సాంప్రదాయాన్ని పాటించండి, సత్ఫలితాలను పొందండి. స్వస్తి.